ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
నెల్లూరు జిల్లా ప్రజలకు సరయు హీరో వారి దసరా బంపర్ ఆఫర్స్. ఈ దసరాకి నూతన వాహనం తీసుకోవాలనుకుంటున్నారా? అయితే కేవలం 500 రూపాయలు చెల్లించి మీ వాహనం బుక్ చేసుకున్న ఎడల 5,000 రూపాయలు విలువైన ఆఫర్లు ఇవ్వబడును. ఈ ఆఫర్లు దసరాకి ఇచ్చే స్కీమ్స్ తో పాటు అదనంగా ఇవ్వబడును. వీడా ఎలక్ట్రికల్ వాహనం కొనుగోలుపై 40,000 రూపాయలు భారీ తగ్గింపు. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. అతి తక్కువ డౌన్ పేమెంట్, అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. అది కూడా ఒక్క సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. Spot delivery, spot exchange, spot finance. Sarayu Hero, Ramamurthy Nagar, mini bypass road, Nellore.
ప్రకాశం జిల్లా సింగరాయకొండ గురుకుల పాఠశాలలో ఆకస్మిక తనిఖీ చేసిన మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి. ప్రకాశం జిల్లా సింగరాయకొండ గురుకుల పాఠశాలలో ఆకస్మిక తనిఖీ చేసిన మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఐఐటి నీట్ శిక్షణ డిగ్రీ కళాశాల ఏర్పాట్లకు అవసరమైన మౌలిక వసతుల పరిశీలన. ఈ సందర్భంగా పాఠశాలలోని వసతులపై విద్యార్థులతో ప్రత్యేకంగా మాట్లాడిన మంత్రి, గురుకుల విద్యార్థులకి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తాం. సింగరాయకొండ గురుకుల పాఠశాలలో ఈ ఏడాది నుంచి ట్రిపుల్ IT NEET coaching ప్రారంభిస్తున్నామని ఆయన తెలిపారు. సింగరాయకొండలో పైలట్ ప్రాజెక్టుగా డిగ్రీ కాలేజ్ ఏర్పాటు చేయబోతున్నామని ఆయన తెలియజేశారు. ఎంబీబీఎస్ మొదటి విడత కౌన్సిలింగ్లో సీట్లు సాధించిన 40 మంది గురుకుల విద్యార్థులకి ఆయన అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు APSWREIS secretary Prasanna Venkatesh, జిల్లా మహిళలు, జిల్లా collector Tamim Ansari.
Triple IT NEET coaching సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నాం. అందుకోసం పరిశీలన కోసం మా సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో సెక్రటరీ ప్రసన్న వెంకటేష్ గారు, మన జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా గారు, నేను రావడం జరిగింది. ఈ పాత స్కూల్ క్లాస్ రూమ్ బిల్డింగ్స్ని ఈ సంవత్సరానికి వాడుకోవటానికి నిర్ణయించడం జరిగింది. వీటికి అదనంగా కావాల్సినటువంటి టాయిలెట్స్ నిర్మాణానికి కూడా గౌరవ కలెక్టర్ గారు నిధులు మంజూరు చేస్తా ఉన్నారు. వచ్చే నెల నుంచే ఇక్కడ ట్రిపుల్ IT NEET coaching పెడుతున్నాం ఫస్ట్ ఇయర్. వచ్చే సంవత్సరానికి ఇక్కడ 160 మంది పిల్లలు ట్రిపుల్ IT NEET coaching తీసుకుంటారు. ఈ సంవత్సరం 80 మందికి ఇస్తున్నాం. దీంతో పాటు వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇక్కడ డిగ్రీ కాలేజీని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇది రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన సింగరాయకొండలో పైలట్ ప్రాజెక్టు కింద ఏర్పాటు చేయబోతున్నాం. పోయిన నెలలో జరిగినటువంటి మన బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్ మీటింగ్లో ఈ రెండింటికి కూడా మేము ఆమోదం తెలపడం జరిగింది. వాటికి సంబంధించిన రూమ్స్ కూడా కొన్ని రిపేర్లు చేసుకున్నట్టయితే రెడీమేడ్గా స్టార్ట్ చేసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా కాలేజ్ ఎడ్యుకేషన్ వాళ్ళతో చర్చించి ఏ కోర్సెస్ అయితే డిమాండ్ ఉంటుందో, ఏ కోర్సెస్కి అయితే పిల్లలకు ఉపాధి వస్తుందో అటువంటి కోర్సెస్ని ఇక్కడ ప్రారంభించేటువంటి ఆలోచనలో ఉన్నాం. ఎంతమందిని చేయాలి ఏంటనేది వచ్చే విద్యా సంవత్సరానికి, అంటే ఈ సంవత్సరాన్ని మొత్తం ఫైనల్ చేస్తే విద్యా సంవత్సరం మొదట్లోనే అన్నీ సిద్ధం చేసి ఏర్పాటు చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఇక్కడ విద్యార్థులకైతే జరుగుతున్నటువంటి మన ఈ ప్రెమిసెస్లో మనం అన్ని సౌకర్యాలు కానీ ప్రస్తుతానికి మంచిగా ఉన్నాయి. దీని పట్ల వచ్చినటువంటి అధికారులు కూడా సంతృప్తి వ్యక్తపరిచారు. విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా మా ప్రభుత్వం వాళ్ళకి మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించాలి, వాళ్ళకి ఉద్యోగాల్లో స్వయం కృషి ఉపాధి జరగాలి అనే విధంగా ముందుకు పోతున్నాం. ఇంతేకాకుండా మన సెక్రటరీ గారు కూడా ఒక ఆలోచన చేశారు. ప్రతి ఒక్క విద్యార్థి 10వ తరగతి బయటకు వచ్చేటప్పుడే ఏదో ఒక స్కిల్తో బయటకు రావాలి. వాళ్ళు బయటకి ఒక స్కిల్తో బయటకు వచ్చినట్టయితే దాంతో స్వయం ఉపాధి ప్రభుత్వం ద్వారా చేసుకునేదానికి కూడా అవకాశాలు ఉంటాయనేది ఒక ఆలోచన చేస్తున్నాం. దానికి సంబంధించినటువంటి కరికులం మాడ్యూల్ కూడా రూపొందించడం జరుగుతుందనేది తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం 40 మంది విద్యార్థులు మొదటిసారిగానే ఎంబీబీఎస్లో సీట్లు సాధించారు మా గురుకుల పాఠశాల విద్యార్థులు. వారందరికీ అదేవిధంగా ఫ్యాకల్టీ కూడా మేము అభినందనలు తెలియజేసుకుంటాము. ఈ సంఖ్య సెకండ్ కౌన్సిలింగ్ కొంచెం పెరిగేటువంటి ఛాన్స్ ఉంది. భవిష్యత్ మనం ఇక్కడ పెట్టేటువంటి దానిలో కూడా మన పిల్లలు ఎక్కువ మంది సాధించాలి అనేది నాకు ఒక ఆలోచన. దాని విధంగా సహకరిస్తున్న అధికారులు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఐవీఎఫ్ సెంటర్ ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిర్డీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special AC rooms, dialysis, ultrasound scan, X-ray, 24 hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and IVF centre, Sriharinagar 7వ వీధి, ముత్యాలపాలెం, నెల్లూరు.
ENT care గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి, చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 8639948693.